జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఎమరాల్డ్ గ్రీన్ రత్నం, పచ్చ రత్నం ప్రధానంగా కన్య రాశి, వర్గో మరియు మిథున రాశి, జైమిని వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ రత్నాన్ని ధరించడం వల్ల వారు వివిధ రకాల ప్రయోజనాలను పొందగలరు. అయితే పురుషులు మరియు మహిళలు వయస్సుతో కూడిన ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెప్పవచ్చు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఎమరాల్డ్ గ్రీన్ రత్నం, పచ్చ రత్నం కన్య రాశి, వర్గో మరియు మిథున రాశి, జైమిని వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ రాసులు వారు ఈ రత్నాన్ని ధరించడం ద్వారా అనేక రకాల ప్రయోజనాలను పొందవచ్చు. పురుషులు, మహిళలు, వయస్సు మరియు ధారణ చేయాల్సిన వేలి గురించి వివరాలు ఇక్కడ ఉన్నాయి. ప్రయోజనాలు. పురుషులు మేల్ 1, కన్య రాశి, వర్గో 1, వయసు 21 నుంచి 50 వరకు సంవత్సరాల మధ్య వ్యాపార మరియు ఆర్థిక విజయాలు. ఈ వయస్సులో వ్యాపార రంగంలో లేదా ఆర్థిక వ్యవహారాల్లో ఉన్న పురుషులు ఎమరాల్డ్ రత్నాన్ని ధరించడం ద్వారా కొత్త అవకాశాలను పొందగలరు మరియు వ్యాపారంలో లాభాలు అందుకోవచ్చు. వాక్ప్రవీణత మరియు చురుకుదనం. ఉద్యోగాలు, వ్యాపారాలు లేదా రాజకీయ రంగాల్లో ఉన్న పురుషులకు ఎమరాల్డ్ రత్నం వాక్ప్రవీణతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, నిద్ర సమస్యలు మరియు ఒత్తిడి తగ్గించడంలో సహాయపడుతుంది. 2. మిథున రాశి, జేమిని, వయసు 21 నుంచి 50 వరకు వ్యాపార విజయాలు, ఆర్థిక లాభాలు మరియు వాక్ప్రవీణత. వయసు 50 పైబడిన వారు మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక అభివృద్ధి. 2. వయసు 50 పైబడిన వారు ఆత్మవిశ్వాసం మరియు ప్రశాంతత. ఈ వయసులో ఉన్న పురుషులకు ఎమరాల్డ్ రత్నం మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం మరియు ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం అనుకూలంగా ఉంటుంది. మహిళలు కూడా ఈ రత్నాన్ని వినియోగించవచ్చు. ప్రత్యేకంగా వృషభరాశి మరియు కర్కాటక రాశి వారు తమ సౌందర్యం మరియు ఆంతరిక శాంతిని పెంచుకోవడానికి ఈ రత్నాన్ని ధరించడం సలహా ఇవ్వబడుతుంది. 1. కన్య రాశి, వర్గో, మహిళలు వయసు 21 నుంచి 50 వరకు విద్యలో పురోగతి, సృజనాత్మకత మరియు కుటుంబ జీవితంలో సౌఖ్యం. వయసు 50 పైబడిన వారు ఆధ్యాత్మిక అభివృద్ధి, నెమ్మదైన జీవనం. 2. మిథున రాశి, జేమిని, మహిళలు వయసు 21 నుంచి 50 వరకు విద్య, సృజనాత్మకత మరియు ఆర్థిక స్వాతంత్ర్యం. వయసు 50 పైబడిన వారు ఆధ్యాత్మిక అభివృద్ధి, మానసిక ప్రశాంతత. వయసు 21 నుంచి 50 వరకు సంవత్సరాల మధ్య విద్య మరియు సృజనాత్మకత. విద్యార్థినులు, కవయిత్రులు మరియు సృజనాత్మక రంగాల్లో ఉన్న మహిళలు ఈ రత్నాన్ని ధరించడం ద్వారా జ్ఞాపకశక్తి, ఆలోచనాశక్తి మరియు సృజనాత్మకతను పెంచుకోవచ్చు. సంసార జీవితంలో సౌఖ్యం. ఈ రత్నం సంబంధాలలో శాంతి మరియు ఆనందాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది.
అందుకే కుటుంబ జీవితంలో సౌఖ్యం కోరుకునే మహిళలకు ఇది అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక స్వాతంత్ర్యం వ్యాపార రంగంలో ఉన్న మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని మరియు లాభాలను అందిస్తుంది. వయసు 50 పైబడిన వారు ఆధ్యాత్మిక అభివృద్ధి ఈ వయసులో ఉన్న మహిళలు ఆధ్యాత్మిక అభివృద్ధి మరియు మానసిక ప్రశాంతత కోసం ఎమరాల్డ్ రత్నాన్ని ధరించవచ్చు. సారాంశం: కన్య మరియు మిథున రాశి వారిలో ఎమరాల్డ్ ధరించడం వల్ల పురుషులు మరియు మహిళలు వయస్సుకు అనుగుణంగా ప్రత్యేక ప్రయోజనాలను పొందగలరు. ధారణ చేయాల్సిన వేలు ఎడమ చేతి చిన్న వేలు, లిటిల్ ఫింగర్, లేదా కుడి చేతి చిటికెన వేలు, లిటిల్ ఫింగర్ మీద ఎమరాల్డ్ రత్నాన్ని ధరించడం అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. ఇది బుధ గ్రహం యొక్క శక్తిని సమర్థంగా అందిస్తుంది. కూడా ఎడమ చేతి ఉంగరవేళ్ల, రింగ్ ఫింగర్ మీద కూడా ఈ రత్నాన్ని ధరించవచ్చు. ఇది అన్ని రకాల ప్రయోజనాలను అందిస్తుంది. సారాంశం: కన్య మరియు మిథున రాశులు వారిలో ఎమరాల్డ్ రత్నం ధరించడం వల్ల అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. పురుషులు వ్యాపార విజయాలు మరియు వాక్ప్రవీణత కోసం, మహిళలు విద్య, సృజనాత్మకత మరియు కుటుంబ జీవితం కోసం. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం 9848714403. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత.